కానీ దురదృష్టవశాత్తు మరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ప్రధాన భాగస్వామి తెలుగుదేశం పార్టీ ఈ సుమారు ఈ పదహారు నెలల కాలంగా వారు ఇచ్చిన హామీలు అమలుపరచలేక, లేదు వారు చేస్తున్న ప్రభుత్వంలో జరుగుతున్న అరాచక కార్యక్రమాలు కానీ, లేదు వారి ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి కార్యక్రమాలు కానీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న కార్యక్రమం అవినీతి కార్యక్రమాలు కానీ, ఇవన్నింటినీ కూడా సోషల్ మీడియా కార్యకర్తలు ఏవైతే ఈ ప్రజలకి ప్రభుత్వాన్ని తెలియజేస్తారో, ఈ ప్రభుత్వం ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో పెద్దలు కానీ దాన్ని మరి అలవర్చుకోలేక, నిజాన్ని జీర్ణించుకోలేక కేవలం వైఎస్ఆర్పీ సోషల్ మీడియాని బంధిస్తే మన నిజాలన్నీ ఆగిపోతాయి. గతంలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా కాస్త బలం తగ్గడం వల్ల మనకున్న మీడియా, మనకున్న ఛానల్ ద్వారా అబద్ధాన్ని నిజం చేస్తూ మన ఎన్నికల్లో ఎలాగైతే గెలుపొందామో అదే విధానాన్ని ఈ ఐదు సంవత్సరాల కాలంగా వెళ్దామో అనే ఆలోచనతో ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. మీకు నిన్ననే తెలుసు, యూరియా ఈ రాష్ట్రంలో కానీ, ముఖ్యంగా జిల్లాలో కానీ, ముఖ్యంగా నియోజకవర్గంలో కానీ రైతులకు యూరియా ఇవ్వలేకపోయిన పరిస్థితులు, రైతులు యూరియా కోసం బారులు తీర్చి తెల్లవారు నాలుగుకి ఐదుకు ఒక మూడ ఒక యూరియా బస్తా కోసం పడిగాపులు కాసే పరిస్థితుల నుంచి ఇవన్నీ సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉంటాయి, ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉంటే ఆ నిజాన్ని వారు ఆ కార్యక్రమాన్ని చేయలేక వారి అలసత్వం వల్ల, వారి తాలూకా విధి విధానాల వల్ల పూర్తిగా రైతాంగం నష్టపోతా ఉంటే ఆ కార్యక్రమాల్ని ప్రజలకు తెలియజేస్తా ఉంటే ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఒక పోలీస్ వ్యవస్థలో లేదా ఒక అధికారుల వ్యవస్థలో వాడి ఎవరైతే సోషల్ మీడియా మీద, సోషల్ మీడియా కార్యకర్తల మీద, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద ఎవరైతే దీన్ని ఈ నిజాలను తెలియజేస్తారో, ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అరాచకాలు తెలియజేస్తారో వారి మీద అక్రమమైన కేసులు పెట్టి వాళ్ళు భయభ్రాంతులు చేసే విధంగా ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ పదహారు నెలల కాలంగా ఈ డిజిటల్ బుక్ లాంచ్ చేయడం జరిగింది. ఎందుకంటే వారికి ఇచ్చిన హామీలు ఒక్కటి హామీలు అమలు పరచలే. ఇందాక సోదరులు చెప్పినట్టు వారు వచ్చి సో సూపర్ సిక్స్ it అంటారు, సూపర్ సిక్స్ వచ్చి ఇట్టు కాదురా బాబు ఫట్ అంటారు ప్రజలు. ఎందుకంటే మీరు చెప్పిన ఆడబిడ్డ నిధి కనపడలే, పదిహేను వందల రూపాయలు అంటే బంగారు కుటుంబం అని చెప్తారు, పీ ఫోర్ అని చెప్తారు. ఇవాళ పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ఆడపిల్లకి పదిహేను వందల రూపాయలు ఎదురా బాబు అంటే దాని గురించి మీ సమాధానం ఉండదు. లేదు నిరుద్యోగులు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఎదురా అంటే ఇవాళ పదహారు నెలలు అయింది, సుమారుగా మూడు వేల రూపాయలు ఇస్తే నలభై ఎనిమిది వేల రూపాయలు అవ్వాలా, దాని గురించి సమాధానం ఉండదు. ఏమంటే ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తున్నాయని చెప్తున్నారు, దారిలో ఉన్నాయని చెప్తున్నారు. లేదు యాభై సంవత్సరాలు నిండు వాళ్ళకి పెన్షన్ ఎదురా బాబు, ఎస్సీ ఎస్టీ బీసీలు పెన్షన్ ఇస్తారంటే పెన్షన్లు అందరూ కూడా ఎదురు చూస్తామంటే దాని గురించి సమాధానం లేదు. లేదు మీరేదో ఇచ్చిన ఒకటో అరకొర ఇస్తే అది కూడా ఇచ్చారు, తల్లికి వందనని చెప్పి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అన్నారు, కొంతమంది తొమ్మిది వేలు పడింది, కొంతమంది పదివేలు పడింది. మీ సాక్షాత్ విద్యాశాఖ మంత్రులే అసెంబ్లీ వేదికగా చెప్పారు, కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని దానికి టైప్ అవ్వాల్సిన నిధులు రాలేదు, అందుచేత మేము ఇవ్వలేకపోయామని చెప్పి. అంటే పూర్తిగా పదమూడు వేల రూపాయలు ఇవ్వలేకపోయామని మీరే చెప్తున్నారు.
ఇది మీ తాలూకా విధానాలు. లేదు ఒక పక్క మెడికల్ విద్య, ఇవాళ పదిహేడు మెడికల్ కాలేజీలు ఉంటే సుమారు ఐదు కాలేజీలు తీస్తే పన్నెండు కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం. లేదు విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని పెద్ద ఎత్తున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని, రాజ్యాంగ నిర్మాతని, ఈ రాజ్యాంగ స్ఫూర్తి అందరికీ ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ తెలియజేయాలంటే దాన్ని ప్రైవేటైజేషన్ చేసేస్తామని చెప్పి చెప్తారు. ఏ కార్యక్రమాన్ని, అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రైవేటు పరమే తప్ప మీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పే దాఖలాలు లేవు. దీ వీటన్నింటినీ కూడా ప్రజల తాలూకు ఆలోచన, లేదా ప్రజలు ఏదైతే స్పందిస్తున్నారో గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ వారి వారి తాలూకు వాదనని ఇవాళ సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉంటే ఈ అధికారంలో తెలుగుదేశం పార్టీ ఇవాళ దాన్ని జీర్ణించుకోలేక, దాన్ని సహించలేక సుమారు పదిహేను నెలల కాలంలో మన ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత, ఈ వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవాలంటే మరి సోషల్ మీడియా, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని ఎలాగైనా వాళ్ళని ఇబ్బందుల పాలు గురి చేయాలని చెప్పి అక్రమ కేసులు బనాయించడం. ఇవాళ జరుగుతున్నవన్నీ అక్రమైన కేసులు, ఎక్కడికక్కడ దాడులు నిన్నే చూశారు. ఈ దేశంలో నాకు తెలిసి ఎక్కడా జరిగి ఉండదేమో అనుకుంటున్నాను. ఒక రాష్ట్రంలో హైకోర్టు న్యాయమూర్తి స్వయంగా ఒక అక్రమమైన కేసు, ఇది గంజాయి కేసు మాకు క్లియర్గా కనబడుతుంది, బా బాధితుడి తరఫున లాయరు అన్ని ఎవిడెన్స్లు ఇస్తున్నారు అని సుమోటోగా సిబిఐకి రెఫర్ చేసిన పరిస్థితులు, దాఖలాలు నాకు తెలిసిలేదు. ఎవరో బాధితుడి తరఫున వెళ్ళి ప్రభుత్వాన్ని కోరతారు, ప్రభుత్వాలు స్పందించకపోతే వెళ్ళి కోర్టును ఆశ్రయిస్తారు, న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తారు, న్యాయస్థానం ద్వారా సిబిఐ కోర్టులకు వెళ్ళి సిబిఐ కేసులు కట్టే పరిస్థితి ఉంది, సిబిఐకి రెఫర్ చేసే పరిస్థితి. సాక్షాత్తు న్యాయమూర్తి గారే ఎవరు అడగకుండానే కేసు పూర్వాపరాలు చూసి బాధితుడికి న్యాయం జరగాలి, ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ ఏ రకంగా ఉందనేది ఆయనే కళ్ళ కట్టినట్టు చూసి వాళ్ళ సిబిఐకి రెఫర్ చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ముఖ్యంగా సోషల్ మీడియా కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, సోషల్ మీడియా కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ పార్టీ మీకు అండగా ఉంటుంది. ముఖ్యంగా చీపురుపల్లి న్యాయ నియోజకవర్గంలో సంబంధించి ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా మీకు అండగా ఉంటుంది. వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం మీకు అండగా ఉంటుంది. ఎటువంటి విషయంలో మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే జరుగుతున్న ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అరాచకాలు కానీ, ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి కార్యక్రమాలు కానీ, ఈ ప్రభుత్వంలో జరుగుతున్న ఏదైతే విఫలమైన కార్యక్రమాలు కానీ, అన్ని కార్యక్రమాల్ని కూడా ఇవాళ ఈ ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తెలియజేయవలసిన బాధ్యత ఒక ప్రతిపక్ష పార్టీగా మనకు ఉంది. కాబట్టి ఇవాళ మన దగ్గర టీవీలు లేవు, ఛానల్ లేవు, మనకున్న ఒక టీవీని ఒక